హాయ్ ఫ్రెండ్స్, మ్యారేజ్కి వెళ్ళి వస్తుంటే కాఫీ తోట కనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఒకసారి ఆఫ్ చేసి లోపలికైతే వెళ్ళాను. కాఫీ పిక్కలు ఏమైనా దొరుకుతాయని, సమ్మర్ కదా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. మొత్తానికి నాకైతే కొన్ని కాఫీ పిక్కలు దొరికాయి.
పండు ఇవేమో కాయలు అనమాట. ఇవే కాఫీ పిక్కలు. లోపల పిక్కు ఉంటుంది, ఇది ఎండబెట్టుకుంటారు. కాకపోతే ఇది పండు అవ్వాలి. ఈ పిక్క చూపిస్తాను చూడండి.
కాయ అయితే చాలా గట్టిగా ఉంది. ఎంతలా చిదిపినా సరే చిదగట్లేదు అనమాట. మొత్తానికి ఏదో విధంగా ఓపెన్ అయితే చేసాను. లోపల పిక్ అయితే బ్లాక్ కలర్లో ఉంది. అయితే ఇవి బాగా ఎండిపోయినాయి అనమాట. లోపల పిక్కలు చాలా లేతగా ఉండాలి, కానీ ఎండిపోయాయి. పిక్కలు అయితే ఇంకా ఎండకనమాట మొత్తం అంతా మాడిపోయాయి అనమాట. రెండు కాయలు ఒక పండు అయితే దొరికింది. సమ్మర్లో ఇది దొరకడం కూడా గ్రేటేలండి. తర్వాత అలా కిందకి వెళ్ళి చూస్తే పొడవు చెట్టులా కనిపించాయి. ఏంటి ఆ చెట్లు అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ మిరియాల చెట్లు అనమాట. మిరియాలు కూడా ఉన్నాయని వెళ్ళాను. కానీ మొత్తానికి ముందే ఈ పంట అనేది కోస్తారు అనుకుంటా. అందుకే ఎక్కడో ఒకక్కడ వెతికితే కానీ మిరియాలు దొరకలేదు నాకు. ఈ కాఫీ పిక్కలు కానీ నెక్స్ట్ మిరియాలు కూడా ఈ సమయంలో అయితే కోసేస్తారు. తోట లోపలికి వెళ్ళి అన్ని చూసి కోసేస్తున్నాను, కానీ ఎవరైనా చూస్తే దొంగతనం చేసానేమో అనుకుంటారు. దీని ఫుల్ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.